సపోర్ట్ చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఈరోజు వీడియోలో మిక్స్డ్ కలెక్షన్ చూద్దాము. అందుకంటే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. త్రూ అవుట్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. ఓకేనా? బెంగళూరు అండ్ నార్త్ స్టేట్స్కి పోస్ట్ అండి. సౌత్ స్టేట్స్కి డిటీడీసీ వేస్తాము. సౌత్ స్టేట్స్లో కూడా మాకు పోస్ట్ కావాలి అని అనుకునే వాళ్ళు కంప్లీట్ అడ్రస్ ఇచ్చి కింద మీకు పోస్ట్ కావాలా డిటీడీసీ కావాలా అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయండి. డిటీడీసీ మెన్షన్ చేయకపోయినా పర్లేదండి, కానీ పోస్ట్ వాళ్ళు అయితే క్లియర్గా పోస్ట్ అని మెన్షన్ చేయండి. చేయకపోతే మేము డిటీడీసీ వేస్తాము. తర్వాత అనవసరంగా రిటర్న్ వస్తే షిప్పింగ్ అనేది వేస్ట్ అవుతుందండి. దయచేసి మళ్ళీ షిప్పింగ్ పే చేయాల్సి వస్తుంది. రిటర్న్ ఆర్ ఎక్స్చేంజెస్ ఉండవు. ఓకేనా? రింగ్స్ కావచ్చు, బ్యాంగిల్స్ కావచ్చు, సైజు అయితే క్లియర్గా చెక్ చేసుకునే పెట్టండి. ఎక్స్చేంజెస్ ఉండవు. ఏదైనా డ్యామేజ్ ఉంది అని అంటే కనుక కంప్లీట్ అన్బాక్సింగ్ వీడియోతో క్లెయిమ్ చేసుకోవచ్చు అండి. దానికి అయితే ఎక్స్చేంజెస్ ఉంటాయి. ఓకేనా? సో మీకు పంపించిన తర్వాత ప్రోడక్ట్ అనేది క్లియర్గా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఓపెనింగ్ వీడియో అనేది తీసి పెట్టుకోండి. ఎక్కడ ఆన్లైన్లో పర్చేస్ చేసినా సరే ఏదైనా డ్యామేజ్ అయింది ట్రాన్స్పోర్ట్లో అనుకుంటే కనుక క్లెయిమ్ చేసుకోవచ్చు. ఓకేనా? అది కంపల్సరీ. డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే, కొత్తగా పర్చేస్ చేసేవాళ్ళు అని అనుకుంటే కనుక ప్రతి వీడియో డిస్క్రిప్షన్లోని కంప్లీట్ డీటెయిల్స్ ఉంటుందండి. ఒకసారి చెక్ చేసుకుని బుక్ చేసుకోవచ్చు. ఏదైనా కారణం చేత మీకు రిఫండ్ వేయాల్సి వచ్చింది అని అంటే కనుక షిప్పింగ్ అమౌంట్ కట్ చేసుకుని రిమైనింగ్ అమౌంట్ మీకు వేసేస్తాం. ఓకేనా? ఇది ప్రాసెస్ అయితే. ఒకరు అడిగే డౌట్, నిజంగా పంపిస్తారా అనేదండి. పంపిస్తామండి. డౌట్ ఉన్న వాళ్ళు అంటే ఒకేసారి మాకు బల్క్లో కావాలి అంటున్నారు, మళ్ళీ మా నిజంగా పంపిస్తారా అనే డౌట్ ఒకటి రైజ్ చేస్తున్నారు. అంటే బయట అలా జరుగుతున్నాయి కదా, దానివలన పంపిస్తామండి. మీరు ఎవరికైనా డౌట్ ఉంటే మా సర్వీస్ మీకు ఎలా ఉంది అని తెలియాలనుకుంటే ఒక చిన్న ప్రోడక్ట్ బుక్ చేసుకోండి ఫస్ట్. క్వాలిటీ కానీ మీకు ఎన్ని డేస్లో డెలివరీ అవుతుంది ఏంటి అనేది, మేము నిజంగా పంపిస్తున్నామా లేదా అనేది మీకే తెలుస్తుందండి. ఓకేనా? ఎక్కువ అమౌంట్ అయితే భయంగా ఉంటుంది కదా, ఫస్ట్ మీరు చెక్ చేసుకుంటే మీకే తెలిసిపోతుందండి. అండ్ రివ్యూస్ కోసం ఏదైనా ప్రోడక్ట్ ఎలా ఉంది అని మీకు తెలియాలి అనుకుంటే కమ్యూనిటీలో మన ప్రోడక్ట్ రివ్యూస్ అనేవి ఉంటాయండి, కస్టమర్స్ ఇచ్చినవి ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? బుక్ చేసుకునే ముందు డౌట్స్ సహజం కదా, చెక్ చేసుకుని బుక్ చేసుకోవచ్చు. ఓకే, అండ్ ఇప్పుడైతే వన్ బై వన్ మనం చూసేద్దామండి. ఇవి ఫస్ట్ తాళీ చైన్స్ అండి. అంటే పంచలోహంలో వేలు వేలు పెట్టి మేము పర్చేస్ చేయలేము అనుకునే వాళ్ళకి బడ్జెట్లో తాళీ చైన్స్ కాపర్ బేస్ పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వస్తుందండి. జాగ్రత్తగా వాడుకుంటే ఇది కూడా 6 మంత్స్ వస్తుంది. ఎందుకంటే వాటిపైన ఉండేది మైక్రో ప్లేటింగే, ఇదైనా మైక్రో ప్లేటింగేనండి. హాట్ వాటర్ తగలకుండా, పర్ఫ్యూమ్స్ అవి తగలకుండా, అదైనా అంతే ఇదైనా అంతే, జాగ్రత్తగా వాడుకుంటే మనకి మంచి లైఫ్ వస్తుంది. రీపాలిష్ కావాలన్నా చేయించుకోవచ్చు. ఓకే, ఇవైతే మనకి రీస్టాక్ వచ్చాయండి. Same gold model chain, box pattern chain చూసారు కదా, ఇది కూడా సేమ్ గోల్డ్ మోడల్ చైనేనండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. సైడ్ మాప్ ఇలా వస్తుంది. ఓకేనా? లెంత్ చెప్తాను, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. మంచి ప్రైస్లో గోల్డ్ లుక్లో ఉండే చైన్స్ అనమాట. వచ్చేసి ఇలా హార్ట్ సింబల్ వచ్చి గోల్డ్ బాల్స్ వస్తాయి ఈ సైడ్లో. అండ్ 23 అంటే మొత్తం సాగితే 24 కూడా వస్తుంది. ఇదైతే 23 ఇంచ్ అనుకోండి. ఓకే, బాక్స్ ప్యాటర్న్ చైన్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీకు రెండు కూడా ఒకటే ప్రైస్లో ఇచ్చేస్తున్నామండి, సో మిస్ చేసుకోవద్దు. ఇలా వస్తుంది హార్ట్ సింబల్. ఇది లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడ తాళి అటాచ్ చేసుకోవచ్చు. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఇవి వచ్చేసి సింగిల్ సింగిల్ పీసెసేనండి. 28 to 28 minimum size. Okay, ఇలా వస్తుంది. ఒకటి బాల్ డ్రాప్ షేప్, ఇంకొకటేమో హార్ట్ సింబల్. ఇదిగోండి చూసారా, ఒకటి బాల్ హార్ట్ సింబల్. ఈచ్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈచ్ 550, 28 to 30 inches అయితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. క్యాల్సీ పాడైపోయింది అందుకని. నెక్స్ట్ వచ్చేసి మనకి డబుల్ పాలిషింగ్లో కంప్లీట్ మైక్రోప్లేటింగ్లో సింపుల్ చైన్ అండి. చాలా బాగుంటుంది. హై క్వాలిటీ అయితే వస్తుంది. లైట్ వెయిట్లో వస్తుందండి. ఇలా మనకి గోల్డ్ బీడ్స్ చూసుకొని షుగర్ బీడ్స్ లాగా వచ్చి ఎగ్జాక్ట్ గోల్డ్లో చేయించుకున్నట్లే ఉంటుందండి. కిడ్స్ కానీ ఎలా అయినా చాలా చాలా బాగుంటుంది. 18 ఇంచ్ లెంత్లో అయితే వస్తుంది, రెగ్యులర్ లెంత్ అనమాట. అండ్ బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, కంప్లీట్ పాలిషింగ్లో ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్. నచ్చితే స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి. విత్ ఇయర్ రింగ్స్తో పాటుగా వస్తుందండి. స్క్రూ బ్యాక్. ఇవి పేరప్ చేసినవి కొంచెం అంటే ప్రైసింగ్ కాంబో అయితే తగ్గుతుంది కదా. ఓకే, నచ్చితే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 580 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. నేను కింద మెన్షన్ చేస్తానండి ప్రైస్. ఓకేనా? మీరు డైలీ వేసుకున్న 6 మంత్స్ వస్తుంది. జాగ్రత్తగా స్నానం చేసినప్పుడు అయితే తీసేయాలండి ఏ మైక్రో ప్లేటింగ్ అయినా. చూడండి, ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. చైన్ ప్యాటర్న్ అయితే చాలా బాగుంటుందండి, గోల్డ్లో చేయించుకున్నట్టుగానే. స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఓకేనా?
ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒకటండి, ఇవి ఒక ప్యాటర్న్ 23 ఇంచు, ఇవి ఒకటి చూపించలేదు. Okay, 499 same price. So screen shot తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. 499వి 23 ఇంచ్. ఓకేనా? ఈ pattern box pattern gold look, just ఇక్కడ బాల్ చేంజ్ అవుతుంది అంతే. నెక్స్ట్ వచ్చేసి ఈ స్టడ్స్ క్లిప్తో మనం చూపించాం కదండి, అవన్నీ స్టాక్ అయిపోయి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇవి 3 లేయర్స్లో స్టోన్స్తో వస్తాయండి. ఓకే, కంప్లీట్ మైక్రోప్లేటింగ్ గోల్డ్ లుక్లో ఉండే స్టడ్స్ అనమాట. బిగ్ సైజ్ ఉంటాయి. ఒకవేళ ఇది కావాలి అని అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి. ఈరోజు ఆఫర్లోనే ఒక 50 మాత్రం తగ్గించగలను, ఎందుకంటే ఇవి కాస్ట్ పడతాయండి. బట్ ఎంత షైనింగ్ ఉంటాయో డైమండ్ లుక్లో చాలా బాగుంటాయి. హై క్వాలిటీ అయితే వచ్చేస్తాయండి. బిగ్ సైజ్ స్టోన్స్ వల్ల కాస్ట్ పడుతుందండి మనకి. ఇది ఒక్కటే ఒక్క స్టడ్డే 350 అలా ఉంటుంది కదా, అలాంటివి ఒకటి రెండు లేయర్స్లో 3 లేయర్స్లో వచ్చేస్తుంది మనకి స్టోన్ అనేది 4. సో చూసుకోండి, నచ్చితే ఇదిగోండి సైడ్ నుంచి కూడా చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా గట్టిగానే ఉంటుందండి పుషర్ అనేది. వచ్చేసి మనకి ఇది కలర్. ఓకేనా, 550 ఫ్రీ షిప్పింగ్ అండి రెండు కూడా. ఈ కలర్ భలే ఉంటుందండి, డిఫరెంట్గా పేస్టల్ షేడ్ లాగా బాగా వస్తుంది. మనకి నార్మల్గా ఈ స్టోన్లో దొరకదు. అయితే రూబీ కెంపు స్టోను దగ్గరగా పింక్ దగ్గరగా అండి. బట్ ఈ స్టోన్ చూస్తే మీకు తెలుస్తుంది కదా, చాలా మంచి షేడ్. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, డిఫరెంట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి చైన్ తెలుసు కదండి, 599 చైన్. ఇది వచ్చేసి $575 అనమాట. పంచలోహం గోల్డ్లో చేయించుకున్నట్లే ఉంటుందండి. అండ్ చైన్ కూడా మరీ హెవీ పాలిషింగ్ డార్క్ ఏమంటారు, మరి ఎబ్బెట్టు ఎల్లో కలర్ కాకుండా మంచిగా వస్తుంది. ఇలా గుండ్ల మాలతో చాలా బాగుంటుందండి. 24 ఇంచెస్ డాలర్తో కలిపి మీకు 26 to 27 inch అయితే ఉంటుందండి. లుక్ వైజ్ ఇలా ఉంటుంది. మీకు కావాలి ఈ వద్దు చైన్ లెంత్ తగ్గించుకుందాం అనుకున్నా సరే ఇక్కడ రిమూవ్ చేసేసుకోవచ్చు. చూసారా, అటాచ్ చేసిందే లింక్ అనేది చూసుకోండి. మీకు కావాలి అని అంటే ఇక్కడ ఒక ఏదైనా చైన్ చేసుకోవచ్చు, లేదంటే ఒక హుక్తో పెట్టేసుకోవచ్చు అండి. సింపుల్గా పెట్టుకుందాం అనుకునే వాళ్ళు, సో మిస్ చేసుకోవద్దు. లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఆఫర్ ప్రైస్లోనే వస్తుందండి. పంచలోహం డాలర్తో చక్కగా వస్తుంది. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ అండి, బయట పాలిష్ అనేది. అండ్ చైన్ ప్యాటర్న్ ఇలా ఉంటుంది.
ఇదంతా కూడా మీకు కాపర్ బ్రాస్ మిక్స్ పైన వచ్చిన మైక్రో ప్లేటింగ్ వచ్చిన చైన్ ఇదైతే. ఇది పంచలోహం, ఓకేనా? బట్ రెండు కూడా మనకి గోల్డ్ లుక్లో ఉంటాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. డిఫరెంట్ చైన్ ప్యాటర్న్ అండి. మనకి ఇలాంటిది దొరకదు. మీరు చూసినట్లయితే ఎక్కడైనా సరే చైన్ ప్యాటర్న్ చూసుకోండి. హారంకి అలాగా చాలా బాగా వచ్చింది. సో నచ్చితే మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ ప్రైస్ అండి. రెండు కలిపి మనకి 1180వి మనకి సో ఆఫర్లో వస్తుంది. మిస్ చేసుకోవద్దు. ఇది మీరు చూసారు కదా, డాలర్ ప్రైజే 600 అబోవ్ ప్రైజింగ్ సెల్లింగ్ ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దు నచ్చిన వాళ్ళు. 999 ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ ప్రైస్ అనమాట. రంజాన్ సేల్ కావచ్చు, ఉగాది సేల్ అనుకోవచ్చు. బట్ లుక్ వైజ్ అయితే సింపుల్గా చాలా బాగుంటుంది, డిఫరెంట్ ఉంటుందండి. వచ్చేసి యాంటిక్లో అండి. యాంటిక్లో చంద్రహారము చాలా బాగుంటుంది. బట్ స్టెప్ వైజ్ కాదు, ఇలా బంచ్లోనే ఉంటుందండి. హై క్వాలిటీ వచ్చేస్తుంది. 5 లైన్స్లో వస్తుందండి. కొంచెం లైన్స్ ఎక్కువ కావాలి అని అనుకునే వాళ్ళు. టోటల్గా వచ్చేసి 26 ఇంచ్ లెంత్లో ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దండి కావాలి అని అనుకుంటే. లుక్ వైజ్ కూడా బాగుంటుంది. యాంటిక్ నచ్చే వాళ్ళు హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. డార్క్ షేడ్లో మంచిగా వస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? ఇది వచ్చేసి మనకి 599 ఫ్రీ షిప్పింగ్ అండి. 599 విత్ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. అండ్ డాలర్ కూడా చూసుకోవచ్చు. లైఫ్ టైం బాగా వస్తుంది యాంటిక్ది అయితే. అండ్ వేసుకున్నప్పుడు కూడా బాగుంటుందండి. ఇలా బంచ్ లాగా వస్తుంది కదా, స్టెప్ వైజ్ కాదు. సో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది ఫార్మింగ్ నెక్లెస్ అండి, చాలా బాగుంటుంది. ఫార్మింగ్ అంటే ప్యూర్ 1 గ్రామ్ గోల్డ్ అనమాట, మైక్రో ప్లేటెడ్ కాదండి. మైక్రో ప్లేటెడ్ని మనం 1 గ్రామ్ గోల్డ్ అని అంటూ ఉంటాము, బట్ ఇది ప్యూర్ 1 గ్రామ్ గోల్డ్ నెక్లెస్ అనమాట. క్వాలిటీ కానీ షైనింగ్ కానీ మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఓకే, ఇవేంటంటే వెల్వెట్ గోల్డ్ స్టోర్ చేస్తాం కదా, అలాంటి బాక్సెస్లో అయితే స్టోర్ చేయకూడదు. మీరు ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలానే ఉంటుందండి. బ్యాక్ సైడ్ ఇలాగా లింక్స్తో పాటుగా వచ్చేస్తుంది. ఇయర్ రింగ్సే మనకి 450 అలా ఉంటాయి. సో సింగిల్ పీస్ ఉంది, ఆఫర్ ప్రైస్లోనే వస్తుంది. జస్ట్ నేను శాంపిల్ కోసం ఫార్మింగ్ ఎప్పుడో కానీ తీసుకురాలేదు ఈ మధ్యలో. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇది ఇలా ఉంది, ఆఫర్ ప్రైస్లోనే వస్తుందండి. ఇవే 450 ఉంటే మీరు చూసుకోవచ్చు ఫార్మింగ్వి. జస్ట్ ఇక్కడ కొంచెం డార్క్ కనిపిస్తుంది అంతే. ఓకే అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఆఫర్ ప్రైస్లోనే వస్తుందండి, హై క్వాలిటీ వచ్చేస్తుంది. సో నచ్చితే ఇలా చాలా బాగుంది కదా, సింపుల్గా నెక్లెస్ వస్తుందండి. ఇది అటాచ్డే, ఓకేనా? Box pattern chain, pure 1 gram gold.
మైక్రోప్లేటెడ్ వన్ అయితే మనకి 500లో అలా వస్తుందండి. 1 గ్రామ్ గోల్డ్ కదా, మనకి గోల్డ్ పాలిషింగ్ యూజ్ చేస్తారు. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ప్యూర్ 1 గ్రామ్ గోల్డ్ ఇదే మనకి 900 అబోనే ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దు, ఓకేనా? జస్ట్ ఇదొక తెలియటం లేదండి, అదే ఏదో చిన్న డాట్, బట్ దానికే నేను ఇంకా ప్రైస్ తగ్గించి 699 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. సో స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? ఇదైతే ఆఫర్ ప్రైస్లోనే. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ మోడల్ చూసుకోండి, క్వాలిటీ అయితే ప్యూర్ 1 గ్రామ్ గోల్డ్ అనమాట. లెంత్ అది చూపించలేదు కదా, సేమ్ టోటల్గా హుక్స్తో కలిపి 22 ఇంచ్ వరకు, 20 ఇంచ్ వేసుకోండి. ఓకే, లుక్ వైజ్ కూడా చూసుకోండి, హై క్వాలిటీ అనమాట. ఇయర్ రింగ్స్ అయితే చూడొచ్చు, screw back ear rings super ఉన్నాయి. సో స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకుంటే. ఎగ్జాక్ట్ గోల్డ్ ఆ షైనింగ్ కూడా మీకు అర్థమవుతుంది కదా. 780 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. 780 యాక్చువల్లీ అది కూడా అదే ఇంకా 800 ప్రైస్ రేంజ్ అనమాట, బట్ అది తగ్గించాం. సో ఇది కూడా ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ ఉంటుందండి. అండ్ షేడ్ కూడా చూసుకోవచ్చు, సూపర్ ఉంటుంది. సో సింపుల్గా గోల్డ్ లాగే కావాలి, గోల్డ్ వాటితో మ్యాచ్ చేసుకుందామని అనుకునే వాళ్ళు హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్ మైక్రో ప్లేటింగ్తో ఉంటే గోల్డ్ లుక్లో ఉండే మాటీలు అండి. 3 లైన్స్లో వస్తాయి, చాలా బాగున్నాయి ఇవి. 3 లైన్స్ చూసుకోవచ్చు, ఇలా వస్తాయండి. ఓకేనా? సింపుల్ మాటీలు, ప్లెయిన్ గోల్డ్ జుమ్కాస్కి అలా మ్యాచ్ చేసేసుకోవచ్చు. మంచి పీస్, లైఫ్ టైం కూడా బాగానే వస్తుందండి. ఫంక్షనల్ వేర్ కదా, సో ఇయర్సే వస్తుంది. చాలా బాగుంటాయి అండ్ ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ ఉంటాయి. కంప్లీట్ ప్రీమియం మైక్రో ప్లేటింగ్ అనమాట. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 360 ఫ్రీ షిప్పింగ్ అండి. 360 విత్ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. మనకి కాపర్ బేస్ పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో జెంట్స్ చైన్స్ అండి. అప్పుడప్పుడు వేసుకుంటే 4 to 5 ఇయర్సే వస్తుంది. సో స్నానం చేసినప్పుడు అలా తీసేద్దాం అనుకుంటే డైలీ వాడుకుంటే కనుక 6 మంత్స్ వస్తుంది. కావాలంటే రీపాలిషింగ్ కూడా చేసుకోవచ్చు. గోల్డ్ లుక్లో ఉండే ప్రీమియం క్వాలిటీ, చాలా ఫ్లెక్సిబుల్గా ఉండే జెంట్స్ చైన్స్ అనమాట. 22 ఇంచ్ లెంత్లో వచ్చింది. మంచి length, high quality and different piece కూడా అండి మీకు. సో మంచిగా వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా డిఫరెంట్ లుక్ ఉంటుంది, ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ కూడా ఉంటుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకుంటే. ఇంచ్ లెంత్ అండి, 399 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది, మంచి డిజైన్, మిస్ చేసుకోవద్దండి. జెంట్స్ చైన్ కోసం ఎవరైనా చూస్తున్నట్లయితే దగ్గరగా కూడా చూసుకోవచ్చు, మీకు క్వాలిటీ అర్థమవుతుంది. డిఫరెంట్ పీస్. మనకి వంకీ రింగ్స్ అండి, ఇవి మాత్రమే ఉన్నాయి.
ఇలా డబుల్ షేడ్లో. సో చూసుకోండి, ఇలా ఉంటుంది డబుల్ స్టోన్తో అనమాట, డిఫరెంట్ డిజైన్. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. రేపు చూపిస్తానండి. నిన్న నానువి చూపించాం కదా, నానుతో పాటుగా కాంబోస్, అవి నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇది చిన్న వీడియో, సైజ్ చూసుకొని కావాలంటే ఇంకా ప్రెస్ చేసుకోవచ్చు, బట్ గట్టిగానే ఉంటాయండి. ఓకే, ఇలా కావాలి అని అంటే మీరు అడ్జస్ట్ చేసుకోగలమంటే తీసుకోవచ్చు. సైజ్ అయితే చూపించాను కదా, సో స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. 299 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫుల్ వైట్ ఇలా మల్టీ 2 ఉన్నాయి. ఇవి ఇంతే వచ్చాయని చాలామంది అడుగుతున్నారు, బట్ ఈ మోడల్ రావట్లేదు. గట్టి మెటల్ పైన బ్యాక్ క్లోజ్డ్ వచ్చి వస్తున్నాయి కదా, అవి రేపు అయితే వచ్చేస్తాయి, చూపిస్తాను. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ మోడల్కి చాలామంది అడుగుతున్నారు కదా, సో మిస్ చేసుకోవద్దు. 299 with free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. ఫుల్ పింక్లో కిడ్స్కి అలా నెక్లెస్ నెక్ సెట్ కావాలి అనుకుంటే ఇలా తీసుకోవచ్చు అండి. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో సింపుల్ నెక్ సెట్ అనమాట, ఫ్లెక్సిబుల్గా కూడా ఉంటుంది, విత్ స్క్రూ బ్యాక్ స్టడ్స్ వస్తాయి. ఇది ఆఫర్ ప్రైస్లోనే ఇస్తున్నామండి, సో మిస్ చేసుకోవద్దు. ఇలాంటిది ఓన్లీ నెక్లెస్ మనకి 599 తెలుసు కదా. ఇవాళ ఆఫర్ ప్రైస్ వచ్చేసి ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. కంప్లీట్ సేల్ ప్రైజెస్ కావాలి అనుకునే వాళ్ళు ఇప్పుడే ఇలా రాసేస్తున్నాను, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి, ఓకేనా. గోల్డ్ లుక్ ఉంటుంది, బ్యాక్ కూడా చూసుకోవచ్చు, ఇలా వస్తుందండి. సింపుల్గా సింగిల్ లైన్ స్టోన్తో హై క్వాలిటీ వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇదిగోండి, సేమ్ సేమ్ గోల్డ్ లాగా ఉంటుంది. లేదంటే నెక్లెస్ పెద్దవాళ్ళు యూజ్ చేసుకొని ఈ సింగిల్ స్టోన్ స్టడ్ కిడ్స్కి పెడదామన్నా పెట్టచ్చు. చూసుకోండి, గొట్టం సైజు సింపుల్ ఉంటుంది, బాగుంటుందండి. ఇవి వచ్చేసి ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ రింగ్స్ అండి. చూసుకోండి, థిక్నెస్ వెయిట్ వస్తుంది అండ్ బ్యాక్ సైడ్ ఇలా ఉంటుందండి. ప్యూర్ పంచలోహం వస్తుంది. అన్పాలిష్డ్లో కావాలి అని అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. ఇది పంచలోహమే, ఇది పంచలోహమే, చూస్తున్నారు కదా. ఇది థిన్గా వచ్చింది ఇది, బట్ ఆ స్టోన్ గ్యారంటీ అయితే ఉండదండి. ఖచ్చితంగా ఏ వాడగా వాడగా పోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుందండి. అది ఎన్ని రోజులైనా కావచ్చు, మీ ఇంట్రెస్ట్ గోల్డ్లోనే ఉండదు కదా. జస్ట్ ఇవి, బట్ థిక్నెస్ వస్తుంది. మెటల్ అయితే ప్యూర్ పంచలోహం అండి. ఇదైతే లైఫ్ టైం వస్తుంది, కానీ స్టోన్ అయితే మీ ఇంట్రెస్ట్ ఏదో ఫంక్షనల్ వేరో లేదంటే మాకు స్టోన్దే కావాలి అని అనుకునే వాళ్ళైతే ప్రిఫర్ చేయండి. ఓకే, బట్ వెయిట్ వస్తుంది, థిక్నెస్ వస్తుంది. మెటల్ అయితే ప్యూర్ పంచలోహం. ఎలా అయితే చూస్తున్నారో ఆ షేడ్లో ఉంటుంది. షేడ్ అనేది కాంపోజిషన్ బట్టి ఉంటుందండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఓకేనా. యూజ్ చేసే కొద్దీ షేడ్ ఇదే కలర్లో మీకు షేడ్ అనేది పెరుగుతుంది. ఓకే, సైజెస్ అయితే 12, 13 ఉన్నాయండి. మందంగా వెయిట్గా వచ్చాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. చూడటానికి అయితే బాగున్నాయి. ఇవైతే డైలీ వేర్వే, కానీ స్టోన్ పోతుందని భయం ఉన్న వాళ్ళు అప్పుడప్పుడు వాడుకుంటాం అనుకుంటే కనుక తోమేసుకొని వాడినప్పుడల్లా వాడుకోవచ్చు. ఓకే, లుక్ వైజ్ అయితే చాలా బాగున్నాయి. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది, ఎందుకంటే థిక్గా వైట్గా వచ్చింది. సో ఈ థిక్నెస్ కావాలి అని అనుకుంటే ప్రిఫర్ చేయండి సన్ అండ్ వేళ్ళకి. ఓకేనా? నాకు ఇదిగోండి ఇలా వస్తుంది. నాకే ఇంకొంచెం లూజ్గానే. 12, 13 సైజెస్ అండి. ప్రైస్ వచ్చేసి 280 రూపీస్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, కింద మెన్షన్ చేస్తాను. ఓకేనా? సైజ్ చూసుకున్నారు కదా, ఇలా వస్తుంది. ఇక్కడ pink with green, sorry green with white, blue with white అలా వచ్చిందనమాట. ఇవంతా వైట్, మధ్యలో స్టోన్ మాత్రం చేంజ్ అయింది. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలనుకుంటే. ఇది మాత్రం మందంగానే వచ్చిందండి మెటల్ అనేది, అందుకే కాస్ట్. సో నచ్చితే స్క్రీన్ షాట్ అండి. సైజ్ కూడా మెన్షన్ చేస్తా, సారీ. అయితే 12 సైజే ఉందండి. ఏదైనా ఓకే అనుకునే వాళ్ళు జస్ట్ ఈ సైజెస్లో ఓకే అనుకుంటే బుక్ చేసేసుకోండి. మ్యాక్స్ 12. ఓకేనా? ఇలా మార్క్ చేసేయండి. ఇవి వచ్చేసి ప్యూర్ పంచలోహంలోనే ఎలిఫెంట్ సైడ్స్ ఎలిఫెంట్ వచ్చి ఇలాగ గణేష్ రింగ్ వచ్చి నవరత్న వస్తుందండి. ఇవి కొంచెం ఎక్కువ రోజ్ గోల్డ్ షేడే ఉంటుందండి ఇవి. ఓకే, ఆ షేడ్ ఓకే అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. లైట్ వెయిట్లోనే వస్తాయి అండ్ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ప్యూర్ పంచలోహం, unpolished and 22 size. Screen shot తీసుకోండి కావాలి అని అనుకుంటే కనుక. ఇది 350 ఫ్రీ షిప్పింగ్ అండి. 350 with free shipping. Okay, ఇలా ఉంటుంది రింగ్ అనేది. మాకు ఆ షేడ్ ఓకే అనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ప్యూర్ పంచలోహం కాంపోజిషన్ బట్టి మీకు షేడ్ అనేది వస్తుంది. నవరత్నాల్లో ఈ సైజులో కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా? Thank you అండి. Thank you so much for watching. రేపు ఎక్కువ కలెక్షన్ చూద్దాము.